పేరకలపూడిలో అంగరంగ వైభవంగా తాడేపల్లి వారి శ్రీ గుడార అంకమ్మ తల్లికి సారెను సమర్పించారు. ఈ సందర్భంగా పేరకలపూడి గ్రామం పరిధిలో భక్తుల రాకతో సందడి సందడిగా మారింది.
దుగ్గిరాల మండలం పేరుకలపూడి గ్రామంలోని తాడేపల్లి వారి ఆడపడుచులు ఆదివారం చేబ్రోలు మండలం వడ్లమూడి గ్రామంలో కొలువై ఉన్న తాడేపల్లి వారి ఇలవేల్పు శ్రీ గుడార అంకమ్మ తల్లికి అత్యంత భక్తి శ్రద్ధలతో సారి సమర్పించారు. తొలుత పేరుకలపూడి గ్రామంలోని ఆలయాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం గ్రామ పురవీధుల్లో ఊరేగింపుగా సన్నాయి మేళాతో గ్రామోత్సవం ఘనంగా నిర్వహించారు. శ్రీ గుడార అంకమ్మ తల్లి చల్లని చూపుతో ప్రజల సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో ఉండాలని కోరారు. మహిళా భక్తులు అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ, గాజులు, పలు రకాల పూలు, స్వీట్లు, పండ్లతో శ్రీ గుడార అంకమ్మ తల్లి దేవస్థానానికి తరలి వెళ్లారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. దీంతో పేరుకలపూడి గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది.
ఇలవేలిపోయినటువంటి కులదైవమైనటువంటి గుడేర అంకమ్మ తల్లి వడ్లమూళ్ళు వేసి వెలిసి ఉన్నటువంటి అంకమ్మ తల్లి వారికి తాడేపల్లి వారి ఆడపడుచులు పసుపు కుంకుమలతో చీరాసారులతో అమ్మవారికి సారి తీసుకెళ్తున్నారు పేరకలపూడి నుంచి.